నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ దీవెనతో మన ముందుకు వచ్చారో తాండ్ర వినోదన్న ఖమ్మంలో కమలమో. రారా పోదాము వినోదన్న జత కట్టి పోదాం పదరా.
ఈసారి మన అభ్యర్థి తాండ్ర వినోదరావు గారిని మనం అత్యధిక మెజార్టీతో గెలిపించాలంటే ఇక్కడ ఉన్నటువంటి బూత్ అధ్యక్షులందరూ కూడా కష్టపడి పనిచేసి మనం మన వినోదరావు గారిని గెలిపించి నరేంద్ర మోడీ గారి కానుక ఇచ్చి పార్లమెంట్ కు పంపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా వేడుకుంటున్నాను. అనేక సార్లు ఈ జిల్లాలో, ఈ ఖమ్మం పార్లమెంట్ లో కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళకి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అందరికీ ఖమ్మం పార్లమెంట్ లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపించాలని ప్రజలు నిశ్చయించుకున్నారు. మనమంతా కూడా ప్రజల వద్దకు పోయి వారందరినీ మనం కలిసి నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి భారతదేశాన్ని ప్రపంచంలోనే ఉన్నత స్థానానికి తీసుకెళ్లే దానికోసం వారు చేస్తున్నటువంటి కృషి, రోజు పద్దెనిమిది గంటలు శ్రమిస్తున్నటువంటి తీరు, మన భవిష్యత్తు బాగుండాలంటే నరేంద్ర మోడీ గారు మరోసారి ప్రధాని కావాలని చెప్పి ప్రతి యువకుడు, ప్రతి భారతీయుడు కూడా కోరుకుంటున్న తరుణంలో ఖమ్మం పార్లమెంట్ లో కూడా అందరూ కూడా కోరుకుంటున్నారు, ఈసారి కమలం వికసించాలి ఖమ్మంలో అని చెప్పి. దానికి మీరంతా కూడా సైనికుల్లా పనిచేసి మీరే ఎంపీ అభ్యర్థి అనుకొని కష్టపడి పనిచేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా కోరుకుంటూ వచ్చారా మీరంతా కూడా కరతాళ ధ్వనులతోటి వారికి స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం. మన క్లస్టర్ ఇన్ఛార్జి మాజీ శాసనసభ్యులు శ్రీ మార్తినేని ధర్మారావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఖమ్మం జిల్లా కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు రంగా కిరణ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రాష్ట్ర కిసాన్ మోర్చా అధ్యక్షులు కొండపల్లి శ్రీధర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ప్రముఖ డాక్టరు, ప్రజాసేవలో నిత్యం ఉండేటువంటి డాక్టర్ గారు జీవి జీవి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మన పార్లమెంటు ప్రభారి శ్రీకాంత్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అసెంబ్లీ కన్వీనర్స్ మొత్తం స్టేజ్ మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రభారీలు కూడా, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, పార్లమెంట్ పోలింగ్ బూత్ అధ్యక్షుల సమావేశానికి విచ్చేసిన మీ అందరికీ ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ తరఫున నమస్సుమాంజలు తెలియజేస్తూ, సమయాభావం వల్ల ప్రోగ్రాం వెంటనే స్టార్ట్ చేస్తున్నాం. ముందుగా మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
భారత్ మాతాకి. వెనుక ఉన్న సోదరి సోదరిమణులు, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయక ఫిర్ ఏక్ బార్, మరోసారి అందరూ రెండు చేతులెత్తి మరోసారి, మరోసారి, మరోసారి జై శ్రీరామ్. ఇక్కడ మరోసారి జై శ్రీరామ్. ఈ ఉత్సాహం చూస్తూ ఉంటే ఖమ్మంలో భారతీయ జనతా పార్టీ చరిత్ర సృష్టించబోతున్నది. మొదటిసారిగా ఖమ్మం యొక్క పార్లమెంటు సభ్యుణ్ణి బీజేపీ పార్లమెంటుకు పంపబోతున్నదని చెప్పి నాకు అనిపిస్తున్నది మిత్రులారా. ఈ ఉత్సాహం ఇదే విధంగా కొనసాగాలి, మే పదమూడు వరకు కూడా కొనసాగాలి. ఈ ఎన్నికలు స్థానిక విషయాల గురించి జరుగుతున్న ఎన్నికలు కాదు, ఈ ఎన్నికలు పార్లమెంటుకు జరుగుతున్నాయి. ఈ ఎన్నికలు దేశంలో ప్రధానమంత్రి ఎవరు ఉండాలనే యొక్క నిర్ణయించే యొక్క ఎన్నికలు అని చెప్పి నేను మనవి చేస్తున్నాను మిత్రులారా. అందుకోసమే ఈ ఎన్నికల విషయంలో అందరూ కూడా ఆలోచిస్తున్నారు. ఎవరి మధ్యన జరుగుతున్నాయి ఎన్నికలు, ఎవరెవరి మధ్యన జరుగుతున్నాయి? ఒకవైపు అత్యంత ప్రజాదరణ కలిగిన, అత్యంత సమర్థుడైన, అత్యంత నీతివంతుడైన, అత్యంత ప్రజల కోసం నిరంతరం జీవించే యొక్క మహానాయకుడు నరేంద్ర మోడీ ఒకవైపు, ఇంకొక వైపు అవినీతి, కుటుంబ పరిపాలన ఏదైతే పక్షపాత ధోరణితో ఉన్న యొక్క కాంగ్రెస్ పార్టీ మరొక వైపు ఉంది. అందుకోసం ఈ రెండిట్లా ఎవరు కావాలంటే దేశ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఒకే మాట చెప్తున్నారు, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలని. ఇవాళ దేశం అంతా ఒకే మాట చెప్తున్నది, రాష్ట్రాలకు రాష్ట్రాలు వంద శాతం కూడా మోడీ గారు కావాలని చెప్తున్నారు. నేను ఒకే విషయం చెప్పి ముగిస్తాను. ఇవాళ చాలా మంది అబద్ధ మాటలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ.
ఇచ్చిందా? మరి అదే విధంగా రైతుల అకౌంట్ లో పదిహేను వేల రూపాయలు వేస్తామన్నారు, వేశారా? రైతు భరోసా వచ్చిందా? రైతు కూలీలకు పన్నెండు వేలు వేస్తామన్నారు, వేశారా? మరి వృద్ధులకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామన్నారు, ఇచ్చారా? వచ్చినాయా? ఒక్క మాట కూడా ఒక్క మాట కూడా నిజం కాదు. ఒక యొక్క గాలి మాటలు మాట్లాడే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందుకోసమే. కానీ మరొక వైపు ఎవరు మాట్లాడితే ఈ దేశంలో గ్యారంటీలకే గ్యారంటీ ఉంటదంటే అరే మోడీ. ఇవాళ కిసాన్ సన్మాన్ పథకం యొక్క నిధులు వస్తున్నాయా లేవా? ఈడ నరేంద్ర మోడీ పైసలు వచ్చే వాళ్ళ చేతులు ఎత్తండి. చూడండి, ఇంతమంది ఇక్కడే ఉన్నారంటే దేశంలో పదకొండున్నర కోట్ల మందికి రెండు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయల అకౌంట్లో వేశారు. రైతులకు కనీసం